ఉందా కంపల్సరీలో? సమస్య ఉంది, కానీ ఏదో ఒక దాంట్లో పెట్టి చేయండి.
ఎలక్షన్స్
మొత్తం క్లీన్ అవ్వాలి. చూడు, వీళ్ళ దగ్గర ఏంటంటే పంచాయతీ మొత్తం క్లీన్ చేయాలి. పిల్లలకి నేను చూస్తే మాత్రం శుభ్రంగా ఉండాలి.
ఆయుష్ హాస్పిటల్ విజయవాడ.
రెవెన్యూ పరంగా ఏమున్నా ఈరోజు పిటిషన్స్ ఇవ్వండి.
రసీదు ఇస్తారు. కాబట్టి ఏంటంటే మీరు ఇచ్చినటువంటి సమస్యకు ఖచ్చితమైనటువంటి.
ఒరిజినల్ వేల కోట్ల వాల్యూ ఉంది. మీ మండలంలో ఉన్న ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించినటువంటి రికార్డు స్కాన్ అయిందా లేదా కూడా మీకు తెలియని పరిస్థితిలో ఉంది.
Revenue
Extent
patta land assignment land
government land two twenty five, patta one zero four five.
two twenty six one గవర్నమెంట్
జిల్లా రెవెన్యూ సిబ్బంది, అధికారులు, విచ్చేసినటువంటి గవినివానిపాలెం గ్రామ రైతులు అందరికీ కూడా నా నమస్సుమాంజలి తెలియచేసుకుంటూ, మరి ఈ రోజున మన ప్రభుత్వం రెవెన్యూ సదస్సులు అనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. గతంలో కూడా మనకి రెవెన్యూ సదస్సులు మనం నిర్వహించేవాళ్ళం. ఆ విధంగా మరి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం అంటే రైతులకి ఎంతో సౌలభ్యంతో కూడుకున్నటువంటిది. ఎట్లా అంటే, మామూలుగా అయితే మీరు మీ సమస్య కోసం మండల్ తహసీల్దార్ దగ్గరికి, విఆర్ఓ దగ్గరికి, ఆర్డీఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి మీ సమస్య చాలా రోజులు సమయం పట్టి ఎన్నో ఇబ్బందులు కూడా పడేటువంటి పరిస్థితి మీ సమస్య పరిష్కారం కోసం. కానీ ఈరోజు చూడండి, మొత్తం యంత్రాంగమే. తహసీల్దార్ ఉన్నాడు, విఆర్ఓ ఉన్నారు, ఆర్ఐ ఉన్నాడు, డిప్యూటీ తహసీల్దార్ ఉన్నాడు, తహసీల్దార్ ఉన్నాడు, ఆర్డీఓ ఉన్నాడు, ఒక మండల్ స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, జిల్లా కలెక్టర్గా నేను కూడా వచ్చాను ఇక్కడికి. మరి మీకు విఆర్ఓ దొరకాలంటేనే రెండు రోజులు పడుతుంది, ఆర్డీఓ దొరకాలంటే రెండు మూడు వారాలు పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో అధికారులు మీ ముందరకు వచ్చారు. ఇది ప్రభుత్వం చేపట్టినటువంటి మంచి పని. మరి అధికారులు మీ దగ్గరికి రావడమే కాదు, ఒక్కసారి మీరు అటువైపు తిరిగి చూస్తే ఆ టేబుల్ మీద బ్రహ్మ పదార్థాలు లాంటి రికార్డులన్నీ అక్కడ ఉన్నాయి. చనిపోయిన వాళ్ళ పేర్లు ఉన్నాయా, లేక నేను కొనుగోలు చేశాను, నాకు ఎవరైతే అమ్మినారో వాళ్ళ పేరే ఉందా, ఇలాగా అనేక అనుమానాలు మనకు ఉంటాయి. లేదా కంప్యూటర్ రంగంలో అన్నింటిలో అమ్మినోళ్ళ పేరే వస్తుంటది చాలాసార్లు, నిజమా కదా? వస్తుంది. ఒక్కొక్కసారి తండ్రి చనిపోయాడు, ఇద్దరు అన్నదమ్ములు పంచుకు పేరే వస్తుంటుంది, చనిపోయిన తండ్రి పేరే వస్తుంది. ఒక్కొక్కసారి ఇద్దరు అన్నదమ్ములకి సమాన వాటాలు రావాలి, ఎక్కువ తక్కువ వస్తుంది. ఒక్కొక్కసారి ఇంటి పేరు తప్పు వస్తుంది, ఒక్కొక్కసారి పేరే తప్పు వస్తుంది, ఇంకా కొన్నిసార్లు విస్తీర్ణం తప్పు వస్తుంది. ఉన్నాయి. ఈ తప్పులన్నింటికీ కారణం కూడా ఉంటుంది. ఏంటంటే విఆర్ఓ అనేవాళ్ళు సక్రమమైన బాధ్యత నిర్వర్తించకపోవడం. విఆర్ఓ అనేవాళ్ళు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని రైతుకి నష్టం జరగకూడదు, దీన్ని అనేక సార్లు దిద్దడం, మళ్ళీ వాళ్ళు మనకు పిటిషన్ పెట్టడం, మనకు చేయడం, మనం దాన్ని పరిష్కారం చేయడం, వాళ్ళు.